యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ 2024వ సంవత్సరము నవంబరు 28వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 19వ వచనము. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు మనకు ఇష్టుడైన దేవాది దేవుడు. మనలను కష్టాల నుంచి విడిపించి తనకు ఇష్టమైన ప్రదేశమున పెట్టి విమోచించేవాడు, నివసింపచేసేవాడు. ఆయనకు మొరపెడితే ఆలకించి మన మనవులను నెరవేర్చి తెప్పరిల్ల చేసేవాడు. అంతేకాక ఆయన సన్నిధిలో దీపస్తంభముగా నిలువబెట్టువాడు. ఆపదలన్నిటి నుండి విడుదల దయచేసి నీ భారమును మోసి నిన్ను రక్షించువాడను నేనే, నేనే నిన్ను కాపాడువాడను, నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు. అయితే ఆయనను తప్ప ఇంకెవరిని ఆరాధించకూడదు, నీవు కీర్తించకూడదు అని ఆయన ఖండితముగా మనకు సెలవిస్తూ ఉన్నారు. సృష్టికర్త అయిన నాకే నీవు మొరపెట్టుము, నీ మనవులను ఆలకించి నీకు ఉత్తరమిచ్చి నేను విడిపించి నా స్వరమును నీకు వినిపింపచేసేదనని వాగ్దానంతో నింపబడుతున్న మనము యేసుక్రీస్తు యొక్క స్వరమును వినగల చెవులు గలవారముగా ఆయన దొడ్డిలో సురక్షితముగా చిరకాలము నివసించుదుము గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.